రాజకీయ బెదిరింపులకు బెదిరే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. ఎవరు ఎంత అరిచి గీపెట్టినా తప్పుడు వ్యక్తులను చట్టపరిధిలోనే శిక్షించి తీరుతామన్నారు. ఉచిత ఇసుకపై వైకాపా నేతల ఆరోపణల్ని చంద్రబాబు తప్పుపట్టారు. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా మీడియా ప్రతినిధుల ప్రశ్నలకు చంద్రబాబు సమాధానాలిచ్చారు.
ఇమీడియట్గా ఎంక్వైరీ చేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి. మనం ఒక పద్ధతి ఉంది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఒక పక్క చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. ఎక్కడ విక్టిమైజేషన్ ఉండదు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో ఒకటే ఉంటుంది, ఫర్మ్గా ఉంటుంది గవర్నమెంట్, ఎవ్వరికి భయపడదు, సిస్టమేటిక్గా ఉంటాం. ఎవరు తప్పు చేసినా, ఎవరు రాజకీయ ముసుగులో బెదిరించాలన్నా ఆ బెదిరింపులకు భయ ప్రభుత్వం భయపడదు. ఢిల్లీలో పోయి అందరినీ కలిసి రిక్వెస్ట్ చేసి వచ్చాను. ఒక పక్క డే టు డే ఒక లక్ష కోట్లు ఎంత ఉంది అది కూడా రేపు ఎల్లుండి తీస్తాం, అప్పుడు ఫైనాన్స్ అప్పుడు చెబుతాం. అప్పులు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఎవ్రీడే తిరుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళతో ఒక బాధ ఉంది, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈవెన్ మా పార్టీ వాళ్ళు ఎప్పుడైతే నరేగా చేసి అప్పట్లో ఆ డబ్బులే ఇవ్వాల, కోర్టు పోయినా ఇవ్వాల, అవన్నీ క్లియర్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఫ్రీ ఇసుక ఇచ్చాం. అందరూ ప్రజలు హ్యాపీగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొంతమంది మాత్రం కడుపు నొప్పి వచ్చేసింది. అది చూసిన తర్వాత ఉంటాయి సమస్యలు ఉంటాయి. Will do it. దాన్ని ఇంకా మాస్టరైజ్ చేయాలి, మిస్యూజ్ చేయకుండా దాన్ని ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. Will do it.